నా పేరు రాజేంద్ర కుమార్. కొద్ది నెలలుగా దేవుణ్ణి వెతకడం మొదలుపెట్టాను. ఎక్కువగా ఎందుకో తెలియదు కానీ జీసస్ క్రైస్ట్ మాత్రమే నా వెనకాల పడుతూ ఉన్నాడు. జీసస్ క్రైస్ట్ గురించి కొంత తెలిసిన తర్వాత అదే టైంలో క్రిస్మస్ వస్తే క్రైస్తవులకు శుభాకాంక్షలు చెప్తూ బాప్తిసం తీసుకోగానే మీరు రక్షణ పొందినట్టు కాదు, దేవుని మార్గంలో నడవాలని ఒక వీడియో చేశాను. దానికి చాలామంది నాకు మెసేజ్లు పెడుతూ జీసస్ లాగా బ్రతకడం కష్టం, ఆయన దేవుడు అని చెప్తే మళ్ళీ బైబిల్ చదివి జీసస్ నమ్మితే ఆయన ఆజ్ఞలు పాటించాలని చెప్పేసి వాక్యంలో చదివి అవి చెప్పి ఇంకో వీడియో చేశాను. ఆ తర్వాత తమ్ముడు శ్యామ్ విక్టర్ ఫోన్ చేసి, అన్న బైబిల్ సారాంశం మొత్తం అంతా కూడా నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అనే ఆజ్ఞలో ఉందని చెప్తే మళ్ళీ దాని మీద పరిశోధన చేసి బైబిల్ చదివి ఒక వీడియో చేశాను. ఆ తర్వాత దానికన్నా ముందు ఆజ్ఞ ఇంకొకటి ఉందని గమనించి నీ దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ప్రేమించమని మొదటి ఆజ్ఞ. దేవుణ్ణి ఎలా ప్రేమించాలని మళ్ళీ బైబిల్ చదివి చదివి చాలామందిని అడిగి ఎలా ప్రేమించాలంటే, ప్రేమించడం ఎలా అంటే ఆయనతో టైం స్పెండ్ చేయాలి, ఆయన ఆజ్ఞలు గైకొనాలని అర్థమైంది. ఆయనతో టైం స్పెండ్ చేయాలంటే బైబిల్ చదవాలి. బైబిల్ చదివితే ఆయన నిన్ను ఎలా బ్రతకమన్నాడు, ఆయన ఎలా ఉంటే నువ్వు సంతోషపడతాడో చెప్పారు. ఆయన బైబిల్ ప్రకారం మనం నడుచుకోవాలి. అలాగే ఆయనతో ప్రేయర్లో ఉంటే ఆయన మీతో మాట్లాడతాడు. ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నాను నేను. అలాగే ఆయన ఆజ్ఞలు గైకొనాలి అని చెప్పాడు ఆయన. నీ కనపడే మనిషిని ప్రేమించకుండా కనపడే దేవుని ప్రేమించడం అసంభవం అని కూడా బైబిల్ అని చెప్పారు. అంటే మనిషిని ప్రేమించాలి. ఇవన్నీ నేను మళ్ళీ అదే దాని మీద వీడియో చేసిన తర్వాత ఒక మిత్రుడు, మీరు అన్ని విషయాలు మాట్లాడుతున్నారు కానీ అసలు అన్నిటికన్నా ముందు పాపం, ఆ పాపాన్ని మీరు ఒప్పుకోవటం, పశ్చాత్తాపడటం అని చెప్పాడు. అరే అవన్నీ పాపాలు నేను క్రైస్తవుల కోసం చేస్తున్నాను, కానీ పాపాల గురించి తెలుసు వాళ్ళకి. వాళ్ళు పశ్చాత్తాపడిన తర్వాతే జీసస్ వారి కోసం మరణించారని నమ్మి ఆ తర్వాత బాప్తిసం తీసుకుంటారు. ఆ తర్వాత గురించి నేను మాట్లాడుతున్నాను. నువ్వు మిత్రుడు మాట్లాడేటప్పటికీ మళ్ళీ జీసస్ మాట్లాడారేమో నాతో, పాపం అంటే ఏంటో చూడమన్నారేమో అని చెప్పేసి వెతకడం మొదలుపెట్టాను. పాపం అంటే మనం అందరం అనుకుంటామంటే హత్యలు చేయటం, మానభంగాలు చేయటం, మోసం చేయటం, దొంగతనం చేయటం, ఇలాంటివి కొన్ని పెద్ద పెద్దవి చూసుకుని అవి మాత్రమే పాపాలు అనుకుంటాం. కానీ బైబిల్ చదివిన తర్వాత నాకు చాలా చాలా విషయాలు తెలుస్తున్నాయి. జనరల్గా నేను కూడా ఆర్గ్యూ చేస్తాను, అందరూ చాలామంది ఆర్గ్యూ చేసినట్టుగానే నేనేం పాపం చేయలేదు, నేను అందరికీ వీలైతే సహాయం చేస్తా ఉన్నాను, మంచి చేస్తాను అన్నాను, నన్ను పాప అంటారు ఏంటారు? చాలామంది కోపం పాపాలని. మా దేశంలో అయితే పాపాలు చేస్తున్నారు కాబట్టి వెళ్ళి పుణ్యస్నానాలు చేస్తుంటారు, పవిత్ర నదుల్లో పుణ్యస్నానాలు చేస్తుంటారు. మరి పాపాలు చేయకపోతే ఆ స్నానాల కోసం పరిగెట్టాం కదా. సరే, అందరూ అన్ని మతాల్లోనూ పాపాల గురించి ఉంది. మరి బైబిల్లో పాపం అంటే ఏం చెప్పారని చూస్తే, మొట్టమొదటి పాపం ఏంటంటే ఆజ్ఞను అతిక్రమించడం. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు యాడమ్ అండ్ ఈవ్కి. ఆజ్ఞను వాళ్ళు అతిక్రమిస్తే అది మొట్టమొదటి పాపం జరిగింది. ఆ పాపం తర్వాత మరి దేవుడు చాలా విషయాలు చెప్పారు, బైబిల్ ద్వారా చాలా విషయాలు చెప్పారు. ఇవి చేయకూడదు, ఇవి చేయకూడదు, ఇవంటే తప్పు, అవి చాలా విషయాలు చెప్పారు. ఎందుకంటే వాటి మూలంగా మీరు మనం అనుకుంటున్న పెద్ద పెద్ద పాపాలు చాలా జరుగుతూ ఉంటాయి. ఏమిటవి అని శోధిస్తే కొన్ని నాకు అర్థమైనవి, అవి నాకు కూడా ఉన్నవి అన్నీ కూడా. అన్నింటిలో వన్ బై వన్ మీకు చెప్తాను. వీటన్నిటి గురించి నేను బైబిల్ కొటేషన్ చెప్పట్లేదు, కానీ బైబిల్లో ఎక్కడెక్కడ రాయబడిందో, ఎందుకంటే ఒక్కొక్క విషయం గురించి ఒక్కొక్క మెసేజ్ అది. కానీ నేను క్లుప్తంగా వాటి గురించి మాట్లాడతాను. మొట్టమొదటిగా నాకు అనిపించింది ఏంటంటే అహంకారం, ప్రైడ్, దాని ఈగో అని కూడా అనొచ్చు మనం. అది దేవుడు తప్పు అన్నారు. దేవుడు తప్పు అంటే అది పాపమే. అహంకారం మూలంగా చాలా అనర్థాలు జరిగినాయి. నేను నేను అన్నిటికీ నేను అనే అహంకారం. కొంతమందికి డబ్బుతో వస్తుంది అహంకారం, కొంతమందికి అధికారంతో వస్తుంది అహంకారం, కొంతమంది నేను అందంగా ఉన్నాను అహంకారం, కొంతమంది నేను తెల్లగా ఉన్నాను అహంకారం, రకరకాలుగా వాళ్ళ ప్రొఫెషన్ చూసిన అహంకారం, నేను అందరికన్నా గొప్ప అనే అహంకారం. ఇదే కాకుండా ఈవెన్ బోధించేవాళ్ళు కూడా, అది పూజారులు కానివ్వండి, పాస్టర్లు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, మేము పవిత్రులము, మేము అందరికన్నా మేము పవిత్రులము అనే అహంకారం. జీసస్ చెప్తారు అందుకే వాళ్ళని ఇది హిపోక్రసీ అని. అది కూడా తప్పే. మేము మీకు అందరికన్నా గంట సేపు నేను ఇప్పుడు మీతో మాట్లాడి ప్రైడ్ అంటే తప్పు అని చెప్పేసి మళ్ళీ నేను మిగతా వాళ్ళందరికన్నా నేను మంచివాడిని ఆ అర్థం వచ్చేటట్టు మాట్లాడితే పైకి చెప్పకపోయినా అది ఖచ్చితంగా తప్పే అవుతుంది కదా. అహంకారం మూలంగా చాలా అనర్థాలు జరుగుతాయి కాబట్టి దేవుడు తప్పని చెప్పడం జరిగింది. తప్పనే కాదు, బైబిల్లో ఎన్నో క్యారెక్టర్ల ద్వారా, చరిత్రలో ఉన్న క్యారెక్టర్ల ద్వారా చెప్పి మాకు వివరంగా చెప్పడం జరిగింది. ఒకవేళ దేవుడు కొంతమందిని హెచ్చించినా కూడా వాళ్ళకి అహంకారం పెరిగి ఇక్కడ దాకా వెళితే మొట్టమొదట ఇప్పుడు సాతాన్ అనేవాడిని కింద పడేశారు ఆయనే అహంకారంతో. అహంకారం వచ్చేటప్పటికి ప్రైడ్తో. ఆ తర్వాత చాలామందిని బైబిల్లో చాలా క్యారెక్టర్లు ఉన్నాయి. నీకు ఒక్కసారి అహంకారం ఎక్కిందంటే దేవుడు ఊరుకోడు, క్షమించడు ఆయన.
కింద పడేస్తాడు. పడేయడమే కాదు, గడ్డిది కూడా తినిపిస్తాడు. బైబిల్ చదివితే చాలా విషయాలు తెలిసినాయి. ఇకపోతే రెండో విషయం, జడ్జ్ చేయటం. బై డిఫాల్ట్ అందరినీ జడ్జ్ చేస్తాం. బహుశా క్రైస్తవ సోదరులందరూ చిన్నప్పుడే నేర్చుకుంటాం మనం అందరం కూడా. నేను కూడా నేర్చుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదా, నేను రెండు దీంట్లోనే పెరిగాను. నేను జీసస్ మాటలు వింటూ పెరిగాను. నీ కంట్లోని దూలాన్ని చూసుకోకుండా ఎదుటివాడి కంట్లోని నలుసును చూడటానికి, నీ సోదరుడి కంట్లో నలుసు చూడటానికి ప్రయత్నం చేస్తున్నావు అంటాడు దేవుడు. చేయొద్దు అంటాడు. ఏం కనపడుతుంది నీకు అంటాడు. కానీ మనకు అన్ఫార్చునేట్గా మనకు ఎదుటివాడి కంట్లో నలుసులే కనపడతాయి మనకి. మన కంట్లో దూలాలు కనపడవు. మన తప్పులు అసలు మనకు కనపడవు. ఇది అందరికీ, నాకు మీకు అందరికీ కూడా మన తప్పులు మనకు కనపడవు. ఎప్పటికప్పుడు మన తప్పులు మనం చూసుకుని చేస్తే బాగుంటుంది. జడ్జ్ చేయకూడదు ఇతరులని. ఇది తెలియకుండా జడ్జ్ చేస్తాం మనం, తెలిసి కూడా కాదు. మన కళ్ళతో చూసినవే ఒక్కోసారి తప్పు కావచ్చు. ముత్యాలమ్మ గారి చిన్నప్పుడు నేను ఒక సినిమా చూశాను. ఆ సినిమాలో చూశాను, కళ్ళతో చూసింది కూడా నిజం కాకపోవచ్చు ఆ సినిమా చూస్తే అర్థమవుతుంది. కాబట్టి మరి మనం చెవులతో ఎవడో చెప్పింది విని, సోషల్ మీడియాలో విని, లేకపోతే ఇంకెక్కడో వినేసి తప్పు తప్పుగా మాట్లాడి ఒక వ్యక్తి మీద ఇంకొకరికి తప్పుగా మనం వినిది ఇంకొకటికి చెప్తూ ఉంటాం, గాసిప్పు. ఇవన్నీ తప్పులే కదా. పెద్ద ఆయన జీసస్ క్రైస్ట్ వ్యభిచారిని కూడా శిక్షించకుండా క్షమించి ప్రేమించాడు ఆయన మహానుభావుడు. ఆయన బిడ్డలుగా మనం కూడా మరి ముందు తొందరపడి ఎవరిని జడ్జ్ చేయొద్దు ప్లీజ్. జడ్జ్ చేయడం పాపం అది. ఆ తర్వాత ద్వేషం, ద్వేషంతోనే చాలా జరుగుతుంటాయి అన్నీ కూడా. ద్వేషం, ఒకసారి ద్వేషం మొదలైందంటే ఆ ద్వేషంతో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం మనం. ద్వేషం పాపం అన్నారు. అదేంటి, నా పట్ల అంత దారుణంగా అతను ప్రవర్తించాడు, అసభ్యంగా ప్రవర్తించాడు, అసభ్యమైన మాటలు మాట్లాడాడు, నేను అతనికి మేలు చేస్తే నాకు కీడు చేశాడు, అతని పట్ల నేను ద్వేషం కాకుండా ప్రేమించాలా? దేవుడు నీకు అదే చెప్పాడు. నీ పట్ల ఎవరన్నా తప్పుగా మాట్లాడినా, తప్పుగా చేసినా అతని సంగతి దేవుడు చూసుకుంటాడు. He will take care of ఆ పర్సన్ గురించి ఆయన తీసుకుంటాడు. ఆయన అది అతనే ఆయన జడ్జ్ చేయటం అనేది పెద్ద ఆయన పని, మన పని కాదు. నువ్వు ద్వేషం పట్టుకుంటే నువ్వు తప్పులు చేస్తావు, చాలా తప్పులు చేసుకుంటావు లోపల ఉంటాయి. ఆ తప్పులే కాకుండా ద్వేషం మూలంగా నీ బ్రెయిన్లో అది ఎప్పుడు ఒక ఇదిలా ఉంటుంది, చాలా డేంజరస్గా ఉంటుంది, నీ హెల్త్ పాడైపోతుంది. కాబట్టి ద్వేషం పాపం, ద్వేషం వద్దు. అందుకే శత్రువులను కూడా ప్రేమించు అని చెప్పారు పెద్ద ఆయన. ఇప్పుడు ద్వేషం ఇప్పుడు వరకు మనం చాలామందిని ద్వేషించుంటాం. ఇప్పుడు ఇక్కడ కొంతమందిని చూస్తే కోపం వస్తూ ఉంటుంది, ప్రేమించమంటున్నాడు ఆయన. కాబట్టి ఆయనకు వదిలేసి తప్పులు చేస్తుంటే అవతల వ్యక్తి ప్రేమించడం, పెద్ద ఆయన ప్రేమించమన్నాడు. ఆయన పాపల్ని ప్రేమించాడు కదా. ఆ తర్వాత గ్రీడినెస్, ఆశ, అత్యాశ.
నీ గ్రీడీనెస్ మూలంగా, నీ ఆశ మూలంగా ఎన్నో ఆశలు, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, బంధుత్వాలు నాశనం అయిపోతున్నాయి, సోదరుల మీద మధ్యలో తగాదాలు, బంధువుల మధ్య తగాదాలు, ఆస్తు తగాదాలు చూస్తున్నారు కదా మీరు. ఏ కుటుంబంలో ఎన్ని, దాదాపు నూటికి చాలా 90% కుటుంబాల ఆస్తుల దగ్గర గొడవలు పడ్డ కుటుంబాలే. ఆశ, డబ్బు మీద ఆశ, ఆస్తుల మీద ఆశ, న్యాయమే కదా అనిపిస్తుంది మనకు అందరికీ కూడా. బట్ ఎవరో ఒకటి దాంట్లో ఆశపడటం వల్ల కదా మొత్తం అంతా మిగతా అంత గొడవలు జరుగుతూ ఉంటాయి. ఒకటి ఎక్కువ తీసుకుందామని ఆశపడటం మూలంగా కదా. ఈ ఆశ కూడా తప్పని చెప్తున్నాడు ఆయన. అత్యాశ, గ్రీడీనెస్ చాలా వాటికి కారణం అవుతుంది. కొన్నిటి మీద ఆశపడతాం, డబ్బు మీద ఆశపడతాం, అందం మీద ఆశపడతాం, రకరకాల ఆశలు పాపాలు చేయడానికి అదొక కారణం అవుతుంది. అలాగే అసూయ, అసూయ నాకు లేదని అనుకుంటాం మనం. ప్రతి మనిషికి బై డిఫాల్ట్ ఇది కూడా అసూయ వచ్చేస్తూ ఉంటుంది. అసూయ కూడా చాలా పాపాలకు కారణం అవుతుంది. బహుశా అలాంటి అసూయే మొట్టమొదటి హత్యకి కారణం అనుకుంటా. కాబట్టి ఈ అసూయ, ద్వేషం రెండు కూడా దేవుడు తప్పని చెప్పాడు. తప్పని చెప్పినవన్నీ కూడా పాపాలే. ఇతరుల పట్ల తప్పుగా మాట్లాడటం, ఎస్పెషల్లీ మీరు గమనించుంటే కోపం వచ్చినప్పుడు మనిషి అన్నీ ఇదైపోతుంది, మర్చిపోతాడు. మర్చిపోయి గబుక్కుని నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటాం, చాలా తప్పుగా మాట్లాడుతుంటాం. మన కావాల్సిన వాళ్ళ దగ్గర కూడా చాలా తప్పుగా మాట్లాడుతుంటాం కోపం వచ్చినప్పుడు. కాబట్టి కోపం తప్పు కాకపోవచ్చు, కానీ అధిక కోపం వచ్చినప్పుడు మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోకుండా చాలా తప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. అది కూడా కోపం, మరి కోపం ఎక్కువ తెచ్చుకుని తప్పులు చేయడం కూడా పాపం. కాబట్టి కోపాన్ని కూడా నియంత్రణలో ఉంచుకోవాలి. ఈ నాలుకని నియంత్రణలో ఉంచుకోవాలి. నాలుక చాలా తప్పులు మాట్లాడుతుంది. ఒకసారి మీరు మాట మాట్లాడిన తర్వాత అవతల వ్యక్తి అది జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు, మీకు తెలుసో లేదో. కాబట్టి చాలా కంట్రోల్ పెట్టుకోవాలి. మీరు జీసస్ మార్గంలో వెళ్ళే లెక్కైతే అన్నిటికన్నా ముఖ్యంగా నాలుకని కంట్రోల్ పెట్టుకోండి. అందుకే దేవుడు ఒక మాట చెప్తాడు, ఇది పరిశుద్ధంగా ఉంచుకోమంటాడు. ఇది నీట్గా ఉందనుకోండి, ఇతరుల మీద నాకు కోపం, ద్వేషం ఇవన్నీ లోపల లేకపోతే ఇక్కడి నుంచి కప్పుకొని కఠినంగా మాటలు రావుగా. కాబట్టి ఇది శుద్ధంగా ఉంచుకోమంటాడు ఆయన. అలాగే పెద్ద ఆయన ఇంకొక మాట చెప్పారు, అరే వ్యభిచారం చేయడం తప్పని పాత నిబంధనలు చెప్తే ఆ చూపు కూడా తప్పని చెప్తున్నారు ఆయన. ఆ ఆలోచన, ఆ చూపు, ఇవి కూడా అంటే నువ్వు చేయవసరం డైరెక్ట్గా. చాలామంది మిత్రులు, చాలామంది స్నేహితులు అబ్బే నేను వ్యభిచారం చేయలేదంటారు. కానీ వాళ్ళు నేను విన్నాను, నాకు తెలుసుకోవడం వాళ్ళ గురించి అన్నీ మాట్లాడుతుంటారు, తప్పు మాటలన్నీ మాట్లాడుతుంటాం అతను ఇతరుల గురించి. కానీ బట్ నేను డైరెక్ట్గా ఆ వ్యభిచారం అనే కార్యంలో నేను పాల్గొనలేదు కాబట్టి నేను మంచివాడిని సోదరా.
దేవుడు ఒప్పుకోవట్లేదు. నీకు ఆ చూపు కానీ, ఆ మాటలు కానీ, ఆ ఆలోచనలు కానీ వచ్చినాయి అంటే అది పాపం కింద దేవుడు భావిస్తున్నాడు. ఇలా చెబుతూ వెళితే చాలా ఉన్నాయి. అంటే మన క్యారెక్టర్ ఎలా తప్పులేవో చాలా ఉన్నాయి. ఈ తప్పులన్నీ నేను ఒకసారి గమనించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నేను చాలా పాపాలు చేశాను. నా తప్పులన్నీ స్క్రీన్ మీద కనపడుతున్నాయి. అబద్ధం చెప్పడం కూడా పాపం అన్నాడు దేవుడు. అబద్ధానికి తండ్రి సాతానట. మరి నేను ఎన్ని అబద్ధాలు చెప్పుంటానో జీవితంలో, అవసరం ఉన్నా లేకపోయినా అబద్ధం చెప్తూ ఉంటాం. నా పాపాలన్నీ స్క్రీన్ మీద కనపడుతున్నాయి. అబద్ధాలు చెప్పకుండా బ్రతకలేమా? కష్టంగా ఉంది అబద్ధాలు చెప్పకుండా. చిన్న చిన్న విషయాలకు కూడా వచ్చేస్తున్నాయి అబద్ధాలు. కానీ ఇవన్నీ వీటన్నిటికీ దూరంగా, ఇవన్నీ తప్పులన్నిటి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఆల్మోస్ట్ ప్రతిరోజు మనం చేస్తూ ఉన్నాయి. మరి ఎలా సార్ ఇవన్నీ చేస్తారు? మానవులం కదా మనం ఎలా చేస్తారంటే, అందుకే మొట్టమొదటిగా నీ పాపాల్ని దేవుని దగ్గర ఒప్పుకోవాలి. నేను నిజంగా చెప్తున్నాను, నేను చాలా పాపాలు చేశాను. ఇప్పుడు చెప్పిన పాపాలు చూస్తే చాలా చాలా పాపాలు చేశాను. నేను ఒకప్పుడు చాలా మంచివాడిని అనుకునేవాడిని. బైబిల్ చదివిన తర్వాత నాకు అర్థమవుతుంది నేను చాలా పాపాలు చేశానని. దేవుడి ముందు ఒప్పుకున్నాను పాపాలు చేశానని. మరి ఈ పాపాలు చేయకుండా ఉండడానికి నాకు ఆయనే తోడు కావాలి, ఆయనే రక్ష కావాలి. ఎట్లా? నీ పాపాల కోసం దేవుడు ప్రాణం పెట్టాడు. నీ పాపాల కోసం దేవుడు ప్రాణం ఎందుకు పెట్టాడు? దేవుడు న్యాయవంతుడు కాబట్టి. మరి నీ పాపాలకు శిక్ష పడాలి కాబట్టి నీ తరపున జీసస్ ఆయన శిక్ష తీసుకున్నారు కాబట్టి అది నమ్మాలి. మనం నమ్మి ఆయన మార్గంలో నడవాలి. ఆయన మార్గంలో నడిచిన తర్వాత మరి ఇవి ఎట్లే మళ్ళీ పాపం చేయకుండా నన్ను ఎలా ఎవరు కాపాడుతారు నన్ను? చాలా కష్టం కదా ఇవన్నీ కూడా. బై డిఫాల్ట్గా మనకు అందరికీ ఉన్న ప్రాబ్లం ఇదంతా. అందుకే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడిని మీకు తోడుగా ఇస్తాడు. కానీ ఆ తోడు కూడా మీరు అడిగితేనే వస్తుంది. మీరు అడగకుండా నన్ను మీ మార్గంలో నడిపించండి, నన్ను మళ్ళీ పాపం చేయకుండా కాపాడండి అని మీరు దేవుణ్ణి అడిగి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీ చేయి పట్టుకుంటే మిమ్మల్ని సరైన దారిలో నడిపిస్తాడు. చేయి పట్టుకోకుండా పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి బాప్తిసం తీసుకుని ఫస్ట్ మార్గంలోకి ఎంటర్ అయ్యి, గేట్లోకి ఎంటర్ అయ్యి మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడిని చేయి వదిలేసి మళ్ళీ గేటుకి వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ పాపాలు చేస్తే రక్షణ పొందుతావా? ఒక్కసారి నువ్వే ఆలోచించు సోదరా సోదరి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని చేయి వదలకుండా మళ్ళీ మనం ఆ పాప మార్గంలో లేకుండా ఈ కొత్త జన్మని పరిశుద్ధంగా బ్రతకడానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయం చేసుకుంటూ ముందుకు సాగుదాం. అందరికీ నమస్కారం.